హాయ్ ఫ్రెండ్స్, నేడు మనం మాట్లాడుకోబోయేది కాలాన్ని, దండయాత్రలను, రాజ్య మార్పులను చూసిన ఒక అద్భుతమైన దేవాలయం గురించి. అదేంటంటే నల్గొండ జిల్లాలోని పానగల్లు గ్రామంలో ఉన్న పచ్చల సోమేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం కేవలం దేవాలయం కాదు ఫ్రెండ్స్, ఇది మన పురాతన శిల్పకళ, హిందూ సాంప్రదాయం, శివభక్తి ఈ మూడింటి సమ్మేళనం. పానగల్లు గ్రామం నల్గొండ పట్టణానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ దగ్గరగా ఉన్న ఒక పెద్ద చెరువు పేరు ఉదయ సముద్రం. ఈ చెరువు ఒడ్డునే ఉంది మన పచ్చల సోమేశ్వర ఆలయం. ఇది రెండు ఆలయాల సముదాయంతో కూడిన త్రికూట ఆలయం, అంటే మూడు గర్భగృహాలు కలిగిన నిర్మాణం. పురాణాలను చెప్తున్నట్లుగా ఈ ఆలయంలో ప్రతి గోడ, ప్రతి స్తంభం శిల్పం మాట్లాడుతుంది. భారతము, రామాయణము, శివపురాణము అన్నీ ఇక్కడ రాతితో చెక్కబడి ఉన్నాయి. పచ్చల సోమేశ్వరుడు అని ఎందుకు అంటారో తెలుసా? ఇక్కడి ప్రధాన లింగం పచ్చని ఓనిక్స్ రాయితో తయారు చేయబడింది. ఈ రాయికి సహజంగానే పచ్చరంగు తలుకులు ఉంటాయి. అందుకే స్వామికి రోజు పచ్చల హారం, పచ్చని వస్త్రాలు అర్పించేవారు. అలా పచ్చల సోమేశ్వరుడు అన్న పేరు వచ్చింది. ఇప్పుడు మనము టైం మిషన్లోకి వెళ్దాం. ఇప్పుడు మనము టైం మిషన్లోకి వెళ్దాం. పది నుంచి పన్నెండవ శతాబ్దం మధ్యకాలం. ఇది కాకతీయుల కాలం. కానీ పానగల్లు అప్పుడు కందురు చోళులు అనే సామంతుల రాజధాని. వారిలో ఒకరైన ఉదయాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయము వారి వైభవము, శిల్ప నైపుణ్యానికి సాక్ష్యం. నల్లరాతితో చెక్కిన ఈ ఆలయం ఇరవై ఐదు వరుసలుగా ఉన్న అద్భుతమైన శిల్పాలతో అలరారుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఇక ప్రతి స్తంభం ఒక్కొక్క కథ చెప్తుంది. ఒకసారి ఆలయంలోకి అడుగు పెట్టండి. డెబ్బై స్తంభాలపై చెక్కబడ్డ శిల్పులు మీరు చూసి మైమర్చిపోతారు. విష్ణువు, శివుడు, గణేశుడు, పార్వతి, హనుమంతుడు, రాముడు అన్ని రాతితో చెక్కిన జీవరూపాల్లా కనిపిస్తాయి. కొన్ని స్తంభాలపై రామాయణంలోని సీత స్వయంవరం, రావణ కథ, హనుమంతుడి లంకా దహనం వంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి. ఇవి కేవలం శిల్పాలు కాదు, మన పురాతన భారత సాంస్కృతిక కథలను కళ్ల ముందు ఉంచే చరిత్ర. కానీ ఒక దశలో ఈ ఆలయం కూడా దురదృష్టం చూసింది. మహమ్మదీల దండయాత్రల సమయంలో ఈ దేవాలయాలన్నీ దోచేశారు. స్వామివారి లింగంలో ఉన్న పచ్చల ఆభరణాలు కూడా తీసుకెళ్లారని స్థానిక కథనం చెప్తుంది. అందుకే స్వామి లింగం ఇప్పుడు సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు అది పచ్చలతో మెరిసేది. మూడు భాగాలుగా ఉన్న ఈ ఆలయంలో మధ్యలో SomeswaraSwamy, పక్కన చెన్నకేశవుడు, మరోవైపు రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు. సోమేశ్వర స్వామికి ఎదురుగా నందీశ్వరుడు విశాలంగా నిలబడి ఉన్నాడు. ముఖద్వారంలో చిన్న నంది కూడా ఉన్నాడు.
ఇది శివారాధనలో ద్వంద్వనంది సూత్రాన్ని చూపిస్తుంది. ఆలయం వెనుక భాగంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పురావస్తు శాఖ ఒక మ్యూజియంను ఏర్పాటు చేసింది. ఇది మన తెలంగాణలోని అత్యంత ప్రాచీన ఆర్కియాలజీ మ్యూజియంలో ఒకటి. ఇక్కడ ఒకటో శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు వాడిన పలు వస్తువులు ఉన్నాయి. కలప ఆయుధాలు, మట్టి పాత్రలు, పురాతన నాణ్యాలు, దేవతా విగ్రహాలు. ఈ వస్తువులు దేవరకొండ, భువనగిరి, పిల్లలమర్రి ప్రాంతాల నుండి తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారు. ఇదే ప్రాంతంలో మరో అద్భుతం ఉంది, ఛాయా సోమేశ్వర ఆలయం. ఆలయ స్తంభాల మీద సూర్యకిరణాలు పడినప్పుడు మూడు నీడలు కనిపిస్తాయి. అది చూడ్డానికి ప్రత్యేక సమయాల్లో దేశం నలుమూలల నుంచి ప్రజలు వస్తుంటారు. ప్రతి సంవత్సరం MahaShivaratri, కార్తీక పౌర్ణమి రోజుల్లో ఇక్కడ ఉత్సవాలు కలకలలాడుతుంటాయి. వేలాది మంది భక్తులు వస్తారు. చెరువు ఒడ్డున దీపాలు వెలిగిస్తారు. రాత్రంతా శివనామ స్మరణతో ఈ క్షేత్రం శివమయమైపోతుంది. పచ్చల సోమేశ్వర ఆలయం మనకు చెప్పే సందేశం ఒకటే, కాలం మారినా శివభక్తి మారదు. కాకతీయుల రాతితో చెక్కిన విశ్వాసం ఈనాటికి మన హృదయాల్లో చెక్కు చెదిరిపోదు. అందుకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నల్గొండ వెళ్తే ఈ పానగల్లు పచ్చల సోమేశ్వర దేవాలయాన్ని తప్పకుండా సందర్శించండి. మీరు చూడబోయేది కేవలం ఒక దేవాలయం కాదు, ఒక చరిత్ర, ఒక కళ, ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి చారిత్రక ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.